ఆఫ్టర్ హరి హర వీరమల్లు మిడిల్ డ్రాప్ జాగర్ల మూడి క్రిష్ డైరెక్ట్ చేస్తున్న సినిమా ఘాటి. మిస్ షెట్టి మిస్టర్ పొలిశెట్టి హిట్ తర్వాత అనుష్క లీడ్ చేస్తున్న సినిమా ఇదే కావడంతో ఈ సినిమాపై భారీగా అంచనాలు పెరిగాయి. అందులోనూ అప్పుడెప్పుడో రిలీజ్ అయిన ఘాటి వీడియో గ్లిమ్స్ కూడా టాక్ ఆఫ్ the industry అయింది. అనుష్క కెరీర్లో మరో అరుంధతి రేంజ్ సినిమా ఇదనే కామెంట్ వచ్చింది. అంతా బానే ఉంది కానీ ఈ సినిమా రిలీజ్ పై మాత్రం అసలు క్లారిటీనే లేకుండా పోయింది. ఇప్పుడు యాక్షన్ క్రైమ్ జానర్లో క్రిష్ డైరెక్షన్లో ఈ సినిమా అమెజాన్ ప్రైమ్ షోకేస్ వేదికగా అనౌన్స్ అయింది. ఈ వేదికగానే ఈ మూవీలో లీడ్ చేస్తున్న అనుష్క ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ అయింది. దీంతో ఒక్కసారిగా ఈ ప్రాజెక్ట్ పై ఎక్కడ లేని హైప్ వచ్చి పడింది. ఈ క్రమంలోనే ఘాటీ సినిమా ఏప్రిల్ పద్దెనిమిదిన రిలీజ్ చేయాలని మొదట మేకర్స్ భావించారు. కానీ అది కుదరకపోవడంతో జూలై పదకొండుకు పోస్ట్ పోన్ చేశారు. కానీ జూలై పదకొండు నాటికి సినిమాకు సంబంధించిన కొన్ని పనులు పూర్తి కాకపోవడంతో ఘాటీ సినిమా మేకర్స్ రిలీజ్ చేయకుండా వెనుకడుగేశారు. ఇక అప్పటి నుంచి రిలీజ్ పై ఎలాంటి అఫీషియల్ న్యూస్ ను అనౌన్స్ చేయకుండా సైలెంట్ మెయింటైన్ చేస్తున్నారు మేకర్స్. అయితే ఇప్పుడు వినిపిస్తున్న టాక్ ప్రకారం ఘాటీ సినిమా సెప్టెంబర్లో కానీ నవంబర్లో కానీ వచ్చే అవకాశం ఉందట. అయితే సెప్టెంబర్లో ఓ బడా సినిమా రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందనే వార్తల నేపథ్యంలో నవంబర్ వైపు ఘాటీ మేకర్స్ చూస్తున్నారట. అయితే వీళ్ళ చూడడాలు పక్కకు పెడితే ఈ వార్తలు విన్న కొంతమంది నెటిజన్స్ మాత్రం మేకర్స్ను విమర్శిస్తున్నారు. దిక్కుమొక్కు లేకుండా ఇలా తొందరపాటు నిర్ణయాలు తీసుకొని సినిమాను ఇబ్బందుల్లో పెట్టడం ఎందుకని మేకర్స్ తీరును తప్పుపడుతున్నారు.